Hello friends, welcome to Nishitha Kitchen. Today మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మినపప్పుతో చేసిన వడలు. ఈ మినపప్పు వడలను చిన్న చిన్న టిప్స్ పాటించి పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ఇలా ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఆయిల్ కూడా ఈ వడలు అనేవి పీల్చుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు vada కోసం మినపప్పుని 7 to 8 hours నానబెట్టాలి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టాను. ఇలా నానబెట్టిన మినపప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఓన్లీ 2 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలి, ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి ఇది తీసుకొని 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. రవ్వ వేయడం వల్ల వడలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. అండ్ మీ టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసి ఈ పిండి అనేది ఒకే మెథడ్లో మిక్స్ చేయాలి. ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే వరకు మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఈ వడలు అనేది ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వాటర్లో చేయి ముంచుకుంటూ ఒక తడి క్లాత్ పైన కొంచెం పిండి ముద్దను తీసుకొని vada చేసి ఇలా మధ్యలో హోల్ పెట్టండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకొని ఈ చేసిన వడలను ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. ఈ వడలు ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా అటు ఇటు టర్న్ చేస్తూ ఈ వడలు అనేది ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ వడలను చేతితో కూడా చేసుకోవచ్చు, బట్ క్లాత్ మీద అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇలాగే పిండి మొత్తం వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ పాటించారంటే మీకు వడలు ఎంతో పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వెరైటీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.